హలో బ్యూటిఫుల్ వ్యూర్స్ వెల్కమ్ టు మై చాయిస్ ఫ్రెండ్స్ అండ్ ట్రావ్లాగ్స్ ఫర్ అని బిజినెస్ ప్రమోషన్ ప్లీజ్ కాల్ దిస్ బాబు మీ షాప్ వీడియోస్ కూడా ఇదే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసేయండి ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్కి అయితే వచ్చేసామండి అడ్రస్ రూట్ మ్యాప్ ఒకసారి చూపిస్తాను చూసేయండి శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ అడ్రస్ వచ్చేసి పంట కాల్వ రోడ్ పట్టమట విజయవాడ టెన్ మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర వచ్చేసి ఫార్టీ ఇయర్స్ నుంచి ఫామ్ అయితే ఉందండి కంప్లీట్గా హోల్సేల్ అలాగే గా కూడా ఇస్తారు మీరు షాప్ని విజిట్ చేస్తే మీ ఎవరైనా కూడా ఇళ్ళల్లో చక్కగా శారీస్ డ్రెస్సెస్ ఏమైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసేయండి హ్యాండ్ పిక్డ్ ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి స్టార్టింగ్ రేంజెస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి బ్లౌజెస్ అయితే ఉన్నాయి వెల్కమ్ టు న్యూ బ్లౌజ్ మాసంలో స్పెషల్ ఆఫర్లు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లో ఉన్న చీరలు మొత్తం మేము ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము ఈ దీంట్లో ఏ చీర తీసుకున్నా సరే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే వస్తుంది టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం అండి సారీస్ లో కూడా మనకి లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే డోంట్ మిస్ అండి కొత్త ఐటమ్ అండి ఇది లేటెస్ట్ ఐటమ్ నూట యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాం అండి ప్రింట్ గ్యారంటీ నూట యాభై రూపాయలకి వస్తుంది వన్ ఫిఫ్టీ రూపీస్ వన్ జాయింట్ కాటన్ సారీ మీకు విజయవాడలో అరుదుగా కనిపించే ఐటమ్ ఇది ఇది ఎక్కువగా ఫుల్ ఫుల్ వాయిల్ అండి ప్యూర్ టూ బై టూ అండి కట్ అవ్ మిల్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు చేరండి నమస్తే నమస్తే మేడం నమస్తే మాది విజయవాడ పడమడి సెంటర్ లో పంటకాల రోడ్ లో విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్ అండి ఓకే మా షాపు లో ఫ్యామిలీ షాప్ అండి మాది మా దగ్గర మొత్తం ఐటమ్స్ అన్నీ ఉంటాయండి ఓకే ఒక బ్లౌజ్ ఇరవై ఐదు రూపాయల దగ్గర నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా దొరుకుతుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫైవ్ రూపీస్ నుంచి దొరుకుతుందండి ఒక ప్యాంట్ షర్ట్ వచ్చేసి రెండు వందల రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయల దాకా దొరుకుతుందండి ప్యాంట్ షర్ట్ కంపెనీ క్యాంబో ప్యాకింగ్లు ఉంటాయి రేమండ్స్ కంపెనీ అమ్ముతామండి ఒక సారీస్ వచ్చేసి నూట యాభై రూపాయల దగ్గర నుంచి కాటన్ శారీ మూడు వేల రూపాయల దాకా ఉంటుందండి ఎన్ని కాటన్ శారీ ఎన్ని ఊరిది ఏ ఊరిదైనా ఉంటుందండి మంగళగిరి కాటన్ శారీస్ ఉంటాయి వెంకటగిరి కాటన్ శారీస్ ఉంటాయి మొత్తం ఐటమ్స్ అన్ని ఉంటాయండి కాటన్ సారీస్ మొత్తం బాంబే బాంబే ఐటమ్ ఉంటుంది కరిష్మా ఉంటుంది బాతిక్ ఉంటుంది ఓకే కాటన్ సారీ హోల్సేల్ ఓన్లీ రిటైన్ కూడానా సార్ హోల్సేల్ అండ్ రిటైల్ అంటే కూడా సెట్ గా తీసుకుంటే రేట్ తక్కువ ఇస్తామండి ఓకే ఎవరైనా అమ్ముకునే వాళ్ళు మాత్రం చక్కగా మంచి ప్రొఫెస్ట్ తక్కువకి తీసుకెళ్తారు ఓకే సెట్ తీసుకోవాలండి ఒక సెట్ వచ్చేసి ఆరు చైర్లు ఎనిమిది చైర్లు నాలుగు చైర్లు అట్లా వస్తాయండి ఏ సెట్ కి ఎలా వస్తే అలా తీసుకువెళ్ళాలి వెళ్ళాలి ఓకే సింగిల్ ఫిగర్ ఆ సార్ సింగిల్స్ కాకుండా కొద్దిగా ఒక కొద్దిగా ఒక ఐదు రూపాయలు ఫస్ట్ ప్రధానంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో స్పెషల్ ఆఫర్ లో ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లో ఉన్న చీరలు మొత్తం మేము డిస్ప్లే చేస్తున్నాము కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం ఒక్కొక్కటి ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు అవి మొత్తం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం ఇందులో బెనారస్ ఉంటుంది లేజర్ మీద వర్క్లు వర్క్లుంటాయి థ్రెడ్ లాట్ లైట్ వెయిట్ ఉంటాయి అన్ని మిక్స్ గా వస్తాయండి గోల్డెన్ జీరీతో వర్క్లు వస్తాయి కొన్నిటికి అన్ని ఈ దీంట్లో ఏ చీర తీసుకున్నా సరే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే వస్తుంది ఆన్లైన్ కూడా ఉందండి మీకు కావాలంటే మినిమం గా ఆరు చీరలు కొన్న వాళ్ళకి మాత్రం ఆన్లైన్ చేస్తామండి ఐదు లేక ఆరు చీరలు కొనాలి ఓకే అండి ఖచ్చితంగా ఫైవ్ ఆర్ సిక్స్ తీసుకునే వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఫెసిలిటీ ఇస్తాము ఓకే అండి ఆన్లైన్ ఛార్జీలు మాత్రం వాళ్ళే పెట్టుకోవాలండి షిప్పింగ్ చార్జీ షిప్పింగ్ చార్జీ మొత్తం వాళ్ళే ఇవ్వాలి మేము ఇచ్చేది ఏముండదు ఉండదు ఓన్లీ ప్యాకింగ్ ఛార్జీ మాత్రం మేము ఇస్తాం షిప్పింగ్ చార్జీ వాళ్ళే ఇవ్వాలి వాళ్ళు దేంట్లో పంపించమంటే దాంట్లో పంపిస్తాం కొరియర్ లో పంపించమంటే కొరియర్ లో పంపిస్తాం పోస్ట్ ఆఫీస్ లో పంపించమంటే పోస్ట్ లో పంపిస్తాం ఇక్కడ ఉన్న సారీస్ అయినా సార్ ఇంకా ఉన్నాయా సార్ ఈ సారీస్ దీనికి టెన్ టైమ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి అన్ని సారీస్ చూపించడం కుదరదు కాబట్టి ఈ కాసిన సారీస్ ఇక్కడ డిస్ప్లే పెట్టాము మీరు వీడియో కాల్ చేయమంటే చేసి చూపిస్తారు మా స్టాఫ్ కాపర్ అండ్ గోల్డ్ వర్క్ అండి మిర్రర్ వర్క్ వస్తుంది థ్రెడ్ వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా వస్తుందండి దీనికి అన్ని బ్లౌజెస్ ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుందండి వర్క్ కూడా ఫుల్ గా వస్తుంది ఇది మామూలుగా ప్రైజ్ వచ్చేసి తొమ్మిది వందల యాభై అండి మీకు ఇప్పుడు ఆఫర్ లో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఇస్తున్నాము ఇలాంటి శారీస్ మంచి ఫ్రెష్ సారీసే కదండి ఫ్రెష్ అండి డ్యామేజిల్ గాని అట్లా ఏముండో డ్యామేజ్ ఐటమ్ తర్వాత చెప్తాను నేను ఇప్పుడు మాత్రం ఫ్రెష్ే చెప్తున్నాను డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఐటమ్ అసలు చూ ఇప్పుడు చెప్పనండి తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఓకే అండి బ్లౌజ్ కి హ్యాండ్ వర్క్ వస్తుందండి రాసిల్ కి బ్లౌజ్ వస్తుంది లైనింగ్ కుట్టించుకుంటే పట్టు బ్లౌజ్ అనమాట ఎక్సలెంట్ గా ఉంటుంది ఓకే అండి ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్షన్ చూపించబోతున్నాను కాటన్ సారీస్ చూపించబోతున్నానండి ఓకే ఇది ఆఫ్ సీజన్ కి వచ్చేసింది ఇది ఐటమ్ ఈ వారం రోజుల్లో క్లోజ్ అయిపోవాలి మూడు వందల ముప్పై రూపాయలు మూడు వందల రూపాయలు అమ్మే చీరలు అండి ఇవన్నీ మీకు రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తుంది అన్ని స్పెషల్ ఐటమ్స్ బ్లౌజ్ పీస్ ఉండదండి ప్యూర్ కాటన్ శారీ ఓన్లీ మూడు వందల రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు అమ్మా రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తాం ఏ చీరనే తీసుకోవచ్చు ఒక చీర తీసుకోవచ్చు ఐదు చీరలు తీసుకోవచ్చు మీ ఇష్టం అది చాయిస్ మీకే ఇందులో ఫ్యాన్సీ డిజైన్లు ఉంటాయ్ అన్ని డిజైన్లు ఉంటాయి ఓకే కలర్స్ కూడా చాలా ప్రతి డిజైన్ ఉంటుందండి చిన్న డిజైన్లు ఉంటాయి డిజిటల్ ప్రింట్ కూడా వస్తాయండి ఆల్్రెడీ 3 బాండిని ప్రింట్లు కూడా ఉంటాయి 330 6 ఇంచ్ కి సేల్ చేసిన సారీస్ ఇప్పుడు ఓకే కలర్స్ చాలా బాగున్నాయి ఇంకా ఇవే కాదండి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఒకసారి డైరెక్ట్ గా స్టాప్ లో విజిట్ చేయడానికి ట్రై చేయండి ఈ కాటన్ శారీస్ లో కూడా మనకి లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే డోంట్ మిస్ అండి ఓకే సార్ నెక్స్ట్ మన బ్యూటిఫుల్ లేడీస్ కోసేంగ్ కలెక్షన్ చూపిపోతున్నారు బెంగాలీ కాటన్ సారీస్ అండి ఓకే ఇవి బాంబేలో తయారవుతున్నాయి ఇప్పుడు లేటెస్ట్ గా ఐటమ్ ఇది ప్రింట్ మొత్తం బాంబేలో అవుతుంది ఓకే మెటీరియల్ మొత్తం శాలం మెటీరియల్ అండి ఇది శాలం కాటన్ అంటా దీన్ని ఓకే అండి 75% కాటన్ ఉంటుందండి 25% కొత్త ఐటమ్ అండి ఇది లేటెస్ట్ ఐటమ్ ఓకే 150 రూపాయలకి ఇచ్చేస్తున్నాం అండి కలర్ గ్యారెంటీ అండి ఓకే మీటర్లు వస్తుందండి చీర దీనికి బ్లౌజ్ బ్లౌజ్ ఉండదండి శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది డిజిటల్ ప్రింట్ వస్తుంది అన్ని రకాల ప్రింట్లు వస్తాయండి దీంట్లో దీంట్లో అన్ని కూడా లైట్ ఫేషియల్ షేడ్స్ అవునండి ఇక్కడి ప్రింట్లు కూడా వస్తాయి ఓకే ఇక్కత్ టు ఫ్లవరు డిజిటల్ అన్ని ప్రింట్లు వస్తాయండి ఓకే ఇక్కత్తు ప్రింట్లు రెండు ఓపెన్ చేశాను చూడండి ఓకే ఏ స్యారీ అయినా తీసుకోండి వన్ అయినా తీసుకోండి ఫిఫ్టీ రూపీస్ అండి కలర్ గ్యారెంటీ ఐటమ్ ఇది ఓకే ఆన్లైన్లో ఎన్ని తీసుకోవాలి ఆన్లైన్లో పీసెస్ తీసుకోవాలి పీసెస్ కూడా పీసెస్ కూడా తీసుకోవాలి ఓకే షిప్పింగ్ అయితే ఉంటాయండి చాలా బాగున్నాయి కలెక్షన్స్ వన్ ఫిఫ్టీ రూపీస్ మీకు ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుంది లో ఏ డిజైన్ లుక్ అయితే ఉంటుందో వన్ జాయింట్ లో కూడా అదే లుక్ ఉంటుంది మీరు అతుకు వేయించుకో మా దగ్గర అతికి వేసి రెడీగా ఉంటుంది జాయింట్ చేసే ఉంటుంది మీరు తీసుకెళ్లి చీర కట్టుకున్నట్టే కట్టేసుకోవచ్చు కాబట్టి ఒక కథకు వస్తుంది ఎక్కడ వస్తుందని మాత్రం ఎవరు చెప్పలేము ఇది పీసెస్ మిగిలిన జాయింట్ చేసి కుట్టి పంపిస్తారు మాకు ప్రింట్ చేసి ప్రతి ప్రింట్ గ్యారెంటీ నూట యాభై రూపాయలకి వస్తుంది వన్ ఫిఫ్టీ రూపీస్ వన్ ఫిఫ్టీ జాయింట్ కాటన్ శారీ ఓకే సార్ ఇవైతే ఆన్లైన్లో ఎన్ని తీసుకోవాలండి పది పీసులు కొనాలండి ఓకే అండి ప్రతి పీస్ బాగుంటుంది ఇందులో డిజిటల్ ప్రింట్ వస్తుంది మామూలు ప్రింట్ వస్తుందండి ఓకే జాయింట్ ఎక్కడైనా రావచ్చు జాయింట్ ఎక్కడైనా రావచ్చు ఇదిగోండి జాయింట్ ఎక్కడైనా రావచ్చు అండి జాయింట్ అనేది ఓకే డ్యామేజ్ మాత్రం ఉండదు జాయింట్ మాత్రం గ్యారెంటీ ఉంటుంది ప్రతి దానికి జాయింట్ ఉంటుందండి కత్తి ప్రింట్ వస్తాయి డిజిటల్ ప్రింట్ వస్తాయి బ్లౌజ్ బ్లౌజ్ రాదండి ఓన్లీ ఓన్లీ మాత్రమే త్రీ డి ప్రింట్లు కూడా వస్తాయి అండి ఇందులో ప్రతి కలరు బాగుంటుందండి మనం చెబితే గానీ తెలవదు ఇది వన్ జాయింట్ శారీ అని మామూలుగా జాయింట్ శారీ అనుకోరు వన్ జాయింట్ వస్తుంది సార్ నెక్స్ట్ ఇంగ్ కలెక్షన్ చెప్పి వెళ్తున్నారు మీనా కాటన్లో వన్ జాయింట్ శారీ అండి మలాయి కాటన్ ప్యూర్ మలాయి కాటన్ అనమాట సారీ ఉందా లేదా అన్నట్టుగా ఉంటుంది ఓకే అంత గా ఉంటుంది ఓకే అండి శారీ సూపర్ సాఫ్ట్ గా ఉంటుంది ఇది పన్నెండు వందల యాభై రూపాయలు చేరండి ఓకే లైట్ వెయిట్ ఉంటుంది మీకు బ్లౌజ్ ఉన్నా లేకపోయినా సరే నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాము మళ్ళీ దీని బ్లౌజ్ లేదు దీని బ్లౌజ్ ఉంది అని ఎత్తుకోకుండా ముందులే చెప్తున్నాను ఒకదానికి బ్లౌజ్ వస్తుంది ఒకదానికి బ్లౌజ్ రాదు ఏదైనా సరే మీకు నాలుగు రూపాయలు ఓకే అండి మీనా కాటన్ మీనా కాటన్ అండి కంపెనీ ఐటెమ్ వన్ జాయింట్ వస్తుంది జాయింట్ మాత్రం మర్చిపోవద్దు మీరు ప్యూర్ మలాయ్ కాటన్ వస్తుంది సాఫ్టీగా గా ఉంటుంది అనమాట అవునండి శారీ డిజైన్ చూడండి క్రాస్ డిజైన్ వస్తుంది సూపర్ సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్ పట్టుకుని చూడండి కాటన్ చీర సిల్క్ చీర అన్నట్టుగా ఉంటుంది కానీ ప్యూర్ కాటన్ అండి మలాయ్ కాటన్ ఇది మీనా కంపెనీ వాళ్ళది ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇక్కడ డిజైన్లు వస్తాయి జెరీ బూటాలు వస్తాయి వీవింగ్ బూటాలు వస్తాయి అన్ని బుటాలు వస్తాయండి అండి ఐటమ్ వస్తుంది జెరీ ఐటమ్ వస్తుంది ఏ అయినా సరే మీకు నాలుగు వందల రూపాయలు అవునండి కొన్నిటి బ్లౌజులు వస్తాయి కొన్నిటి బ్లౌజులు ఓకే అండి దీని బ్లౌజ్ వచ్చేసి జెరీ బుట్ట వచ్చింది ఇదైనా సరే మీకు నాలుగు వందల రూపాయలకి ఇస్తామండి వన్ జాయింట్ వస్తుంది జరియా బుట్టి జెరీ అండి జెరీ బుటీ ఇది కూడా నాలుగు వందల రూపాయలుకి ఇస్తామండి ఓకే సార్ మీరేదైనా సరే వన్ జాయింట్ స్యారీ నాలుగు వందల రూపాయలు ఆన్లైన్లో అయితే అన్ని తీసుకోవాలి సార్ ఆన్లైన్లో అయితే మూడు చీరలు తీసుకోవాలండి మినిమం ఓకే అండి ఖచ్చితంగా త్రీ శారీస్ అయితే ఖచ్చితంగా త్రీ శారీస్ తీసుకోవాల్సిందేనండి త్రీ శారీస్ లోపై అయితే మేము ఇవ్వము ఓకే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మిని హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మలై కాటన్ అండి ఓకే చాలా గా ఉన్నాయి సార్ ఫుల్ సాఫ్టీగా ఉంటుంది పన్నెండు వందల రూపాయల చీరలు అండి ఇవన్నీ పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయలు చీరలు అన్నమాట ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాం యాభై రూపాయలండి చీర అది కూడా నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాం ఇది కూడా పదమూడు వందల యాభై రూపాయలు ఇది కూడా నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాం ఇవే కాదండి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఒకసారి షాప్ చేసేయండి బాగల్పూరి మీద కలంకారీ ప్రింట్ అండి లేటెస్ట్ ఐటెం పదహారు వందల యాభై రూపాయలు అమ్మిందండి జస్ట్ ఇప్పుడు ఏడు వందల రూపాయలు కానీ మీకు ఆరు వందల రూపాయలే ఆరు వందల యాభై రూపాయలకే ఇస్తామండి విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఓన్లీ పట్టు మీద ప్రింట్ అండి ఇది బాగలపూరి పట్టు అనమాట ఇది కలంకారీ కూడా ఉన్నాయి అనమాట కలంకారీ డిజి డిజిటల్ ప్రింట్ అన్ని వస్తాయండి మొత్తం ఐటమ్స్ అన్ని ఉంటాయి ప్రతి డిజైన్ కూడా మీరు పట్టు మీద ప్రింట్ లాగే ఉంటుంది కానీ బాగల్పూరి అండి ఇది ప్యూర్ కలంకారీ డిజైన్లు వస్తాయి ప్రతి డిజైన్ బాగుంటుంది అండి ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది పార్టీ వేర్ శారీస్ అండి చాలా బాగుంటుంది ఈ శారీ కట్టుకుంటే ఐదు వేల రూపాయల చీర కట్టినట్టుగానే ఉంటుంది కానీ ఆరు వందల రూపాయల యాభై రూపాయల చీర కట్టినట్టుగా ఉండదండి శారీ మాత్రం అంత గ్లాసిడ్ కాటన్ అండి ప్యూర్ బాగల్పూరి అనమాట ప్రతి డిజైన్ కూడా బాగుంటుంది యూనిక్ లేటెస్ట్ గా ఉంటాయి ఇది ఆన్లైన్ చేస్తారా సార్ ఆన్లైన్ లో కూడా ఇస్తామండి ఎన్ని మినిమం నాలుగు చీరలు తీసుకోవాలండి ఓకే అండి ఇంకో చిన్న విషయం చెప్తున్నానండి ఓకే లో చేస్తున్నామని మీరు ఫోన్ చేసి మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టద్దు ఖచ్చితంగా తీసుకోవాలని అభిప్రాయం ఉంటే మాత్రమే ఫోన్ చేయండి ఓకే అండి ఎందుకంటే హోల్సేల్ కాబట్టి బిజీగా ఉంటారు బిజీగా ఉంటామండి ఓకే మీరు అలా అంటున్నానని ఏం అనుకోవద్దు ఖచ్చితంగా ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను ఓకే ఫుల్ వాయిల్ సారీ అండి కట్వ్ది ఓకే మీకు విజయవాడలో అరుదుగా కనిపించే ఐటమ్ ఇది ఇది ఎక్కువగా ఫుల్ ఫుల్ వాయిల్ అండి ప్యూర్ టూ బై టూ అండి కట పద్దెనిమిది వందల యాభై రూపాయలు చేరండి ఇప్పుడు ఆఫర్ లో ఇచ్చాడు పదమూడు వందల యాభై రూపాయలకి వస్తుంది రూపీస్ ఓకే వితౌట్ ఐరన్ అండి ఐరన్ చేయక్కర్లేదు మీకు ఇదివరకు బాగా వాడేవాళ్ళు ఈ ఫుల్ వాయిల్ సారీస్ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా అప్పుడు మేము లాంచ్ చేసాము ఓకే అరుదుగా మాత్రం కనిపిస్తుంది విజయవాడలో ప్రతి షాప్లో కనిపించే ఐటమ్ మాత్రం కాదు ఇది గాలా శారీస్ ఉంటాయి చిన్న చిన్న బుట్టీలు వస్తాయి ప్లేయిన్ కావాలన్నా ఆ ప్లెయిన్ కోసం ప్లేయిన్ కావాలన్నా ఉంటాయండి ప్లెయిన్ కోసం సెప్ట్ కూడా ఉంటుంది బుట్టీన్ సెప్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు పదమూడు వందల యాభై రూపాయలు అండి ఓకే థర్టీన్ ఫిఫ్టీ అండి డిజైన్ చూడండి ప్రతి డిజైన్ బాగుంటుంది ఓకే కలర్స్ కూడా యూనిక్ గా ఉన్నాయ సార్ బాగున్నాయి కలర్స్ లేటెస్ట్ కలర్స్ అన్నీ చక్కగా చాలా బాగుంటాయి ప్రతి కలర్ బాగుంటుంది ఓకే సార్ ఈ కలర్ బాగుండలేదు ఆ కలర్ బాగుండలేదు అని కాదు చూడంగానే నాలుగు చీరలు వాళ్ళు ఎనిమిది చీరలు తీసుకునేటట్టుగా ఉంటాయి కలెక్షన్ వావ్ బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి అందులోను ప్రతి సారీకి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం హైలైటింగ్ గా అనిపిస్తుంది ఓకే బ్లౌజ్ బ్లౌజ్ రాదండి వితౌట్ బ్లౌజ్ ప్రతి కలరు బాగుంటుందండి ఈ కలర్ ఆ కలర్ అని కాదు ప్రతి షేడ్ బాగుంటుంది అందరూ లైక్ చేసే కలర్స్ అండి ఇవి ఇలాంటి కలర్స్ మీకు అరుదుగా దొరుకుతాయి లీఫ్ డిజైన్ చిన్న లీఫ్ డిజైన్ అండి పళ్ళు కూడా వస్తుంది చాలా బాగుంటుంది శారీ సార్ గ్యారంటీ గ్యారంటీ ఐటమ్ అండి కటౌ అవ్ ఎవరు ఇంకా దీనికి వంక పెట్టేది ఏమి ఉండదు ఫ్రీ అవునండి చాలా శ్రావణ మాసంలో పెళ్లి బాగా విపరీతంగా ఉంటాయండి దీని సందర్భంగా మీరు ఎవరైనా పెట్టుబడికి ఇచ్చుకోవాలంటే ప్రెజెంటేషన్ కి యాభై రూపాయలకి ఒక జాకెట్ ముక్క వస్తుందంటే ఒక్క మీటర్ ఉంటుందండి జాకెట్ ముక్క ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి రంగు పోవడం గానీ సింకి పోవడం గానీ అట్లా దొరకదు మీకు చాలా బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఐటమ్ ఇలా బండిల్ టు బండిల్ ఉంటుందండి ఇరవై ఐదు పీస్లు ఉంటాయి బండిల్లో ఏ బండిల్ అయినా తీసుకోవచ్చు మీరు యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది ఒక్క మీటర్ వస్తుందండి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఒక మీటర్ ఉంటుంది ఇలా బండిల్ బండి తీసుకోవాలి బండి బండిలు తీసుకోవాలండి ఇరవై ఐదు ముక్కలు ఉంటాయి పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది బండిల్ మొత్తం ఓకే అండి ఒక మీటర్ వస్తుంది ఇందులో మనకి ఎయిటీ పాయింట్స్ కావాలని తెలుసుకుని ఎయిటీ పాయింట్స్ దొరకండి అసలు ఇందులో ఓన్లీ మీటర్లే ఉంటాయి ఓకే అన్ని డార్క్ కలర్స్ లైట్ ఓన్లీ డార్క్ కలర్స్ ఉంటాయండి ఎక్కువగా వన్ ఆర్ టూ పీసెస్ లైట్ కలర్స్ వస్తాయి యా ఓకే సార్ నెక్స్ట్ ఇంగ్ కలెక్షన్ చూపే డ్రెస్ మెటీరియల్ అండి ఓకే ఇందులో కాటన్ డ్రెస్ మెటీరియల్ ఉంటాయి వర్క్ డ్రెస్ మెటీరియల్ ఉంటాయి ఓకే నెట్ డ్రెస్ మెటీరియల్ ఉంటాయి లెనిన్ డ్రెస్ మెటీరియల్ మిక్స్ లాంటి అన్ని మిక్స్ లాట్ అండి ఇది ఓన్లీ వన్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తుందా అండి వాహ్ స్టాక్ ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఏ ఉన్నాయి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రం దొరుకుతాయి మీకు కావాల్సిన డిజైన్ తీసుకోవచ్చు వన్ నైన్టీ నైన్ రూపీస్ అండి ఏ డ్రెస్ మెటీరియల్ అయినా ఏ డ్రెస్ మెటీరియల్ అయిన విత్ చున్నీతో వస్తుందండి వన్ నైంటీ నైన్ రూపీస్ ఓకే సరే అన్ని మిక్స్ లాట్ అన్నమాట మిక్స్ లాంటివి ఉంటాయి కాటన్స్ ఉంటాయి నెట్ ఉంటాయి చందేరివి ఉంటాయి ఓకే బెనారస్ కూడా బెనారస్ కూడా ఉంటాయి ప్రతి ఐటెం ఉంటుంది ఏ ఐటెం అయినా సరే వన్ నైంటీ నైన్ రూపీస్ అండి వా అవన్నీ బాగున్నాయండి విత్ చున్నీతో ఓన్లీ చున్నీ తీసుకుంటేనే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి ఓకే సార్ ఓన్లీ చున్నీ చేయండి సార్ ఒకటి చీజ్ చూపిద్దామా ఓకే ఓన్లీ ఇప్పుడు చున్నీ ఉంది అనుకోండి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఓకే ఒక డ్రెస్ మొత్తం ఇచ్చేస్తున్నాం మేము వన్ నైంటీ నైన్ రూపీస్ కి ఓకే సార్ ఆన్లైన్ లో అయితే ఎలా సార్ ఓన్లీ ఫైవ్ డ్రెస్సెస్ తీసుకోవాలండి ఆన్లైన్ డ్రెస్సెస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటే ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా అన్ని ఉంటాయండి ఓకే సార్ ఓకే సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ రేమండ్ ప్యాంట్ షర్ట్ జోడి అండి ఓకే నెక్స్ట్ శ్రావణ మాసం పెళ్లిళ్ళ సందర్భంగా ఇప్పుడు ఆషాడ మాసంలో ఆరు వందల ఇరవై రూపాయలకి ఇస్తున్నాం అండి సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ ప్యాంట్ షర్ట్ రెండు వస్తుంది ఆ ప్యాంట్ షర్ట్ రెండు వస్తాయండి ఓకే ఎవరికైనా ప్రెజెంట్ చేయడానికైనా చాలా బాగుంటుంది యూనిక్స్ చాలా బాగుంటుంది బాక్స్ కూడా యూనిక్ గా ఉంటుంది మీరు జోడి తీసుకెళ్ళండి చాలా మంది గబార్లను చూడడం కానీ ఇది మూడు వేల రూపాయలు అనుకుంటారు కానీ ఇలా ఆరు వందల ఇరవై రూపాయలు అనుకోరండి ఓకే సార్ ప్యాంటు షర్ట్ ప్యాంటు షర్ట్ జోడి అండి ఓకే సార్ మీకు ఎన్ని జతలు కావాలన్నా ఉంటాయి నలభై కావాలన్నా ఇస్తాను యాభై కావాలన్నా ఇస్తా నలభై కావాలన్నా ఇస్తాను మీ ఇష్టం ఎన్ని జోడీలు తీసుకున్నా ఆరు వందల దగ్గర నుంచి మూడు వేల రూపాయల దాకా ఉంటుందండి ప్యాంట్ షర్ట్ జోడీ రేమండ్స్ కంపెనీకే ఉంటాయి ఊల్ పంట్ ఉంటాయి టెరీ ఊల్ లో ఉంటాయి మీ ఇష్టం ఏ ప్యాంట్ తీసుకున్నా సరే ప్యాంట్ షర్ట్ జోడీలో ఉంటాయి మూడు వేల రూపాయలు ఉంటుంది రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు